తెలుగుదేశం పార్టీకి ఒక బిగ్ షాక్ ఇచ్చారా Pawan కళ్యాణ్? Janasena ఆవిర్భావ దినోత్సవాన్ని మొత్తంగా అబ్జర్వ్ చేస్తే ఖచ్చితంగా షాక్ ఇచ్చినట్టే అర్థమవుతుంది. ఎందుకు అంటే చాలామంది అనొచ్చు, అది రాజకీయ పార్టీకి సంబంధించిన సభ, అది తన పార్టీకి సంబంధించి తెలుగుదేశం పార్టీ ప్రస్తావన ఎందుకు తెస్తారు అని. కానీ కూటమిలో భాగస్వామ్యంగా ఉన్నారు, పక్క రాష్ట్రాల గురించి మాట్లాడారు, తమిళనాడులో జరుగుతున్న వివాదాన్ని ప్రస్తావించారు, భారతీయ జనతా పార్టీ గురించి మాట్లాడారు, నరేంద్ర మోడీ గురించి మాట్లాడారు, ఆయన పాలన గురించి మాట్లాడారు, దేశంలోని కీలక అంశాలు ప్రస్తావించారు. అన్ని భాషల్లో అన్ని రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళకి తమ తమ భాషల్లో కృతజ్ఞతలు, అభినందనలు తెలిపారు, ధన్యవాదాలు చెప్పారు ఆ భాషల్లోనే. అలాంటప్పుడు మిత్రపక్షమైన తెలుగుదేశం పార్టీని ఎందుకు ప్రస్తావించలేదు Pawan కళ్యాణ్? నారా Lokesh గారి అంశం ఎందుకు ప్రస్తావించలేదు? Chandrababu నాయుడు గారి గురించి ఎందుకు ప్రస్తావించలేదు? తెలుగుదేశం పార్టీని ప్రస్తావించారు. ఏ సందర్భంలో? 40 ఏళ్ళు అనుభవం ఉన్న తెలుగుదేశం పార్టీ మన వల్లే గెలిచింది అన్నారు, దాన్ని నిలబెట్టాము అన్నారు. అంటే వాళ్ళకి ఒక అలర్ట్నెస్ మోగించారు, ఒక బెల్ కొట్టారు, మేమున్నాం, మా వల్ల మీ పార్టీ నిలబడింది అని చెప్పి అక్కడ లక్షల మంది సాక్షిగా చెప్పారు వాళ్ళందరికీ. అంటే మేము తలుచుకుంటే మేము నిలబెడతాం, తలుచుకున్నాం, అదే తలుచుకుంటే పడగొడతాం. ఆల్రెడీ 151 స్థానాల్లో ఉన్న వ్యక్తిని పడగొట్టాం. అంటే జన సైనికులు తలుచుకుంటే, Janasena తలుచుకుంటే నిలబెట్టాలి అనుకున్న వాళ్ళని నిలబెడతాం, పడగొట్టాలి అనుకునే వాళ్ళని పడగొడతాం. రేపొద్దున ఎవరైనా ఒక్కటే అనే సంకేతం చాలా స్పష్టంగా ఇచ్చారు Pawan కళ్యాణ్. అది జన సైనికులకి అర్థమైందో లేదో తెలియదు, కానీ చాలామంది నిపుణులు ఇప్పుడు రాజకీయ పరిశీలకులు ఇదే అంశాన్ని చర్చిస్తున్నారు. ఇది ఒక రకంగా ఇంటర్నల్గా తెలుగుదేశం పార్టీకి ఇచ్చిన ఒక బిగ్ షాక్ Pawan కళ్యాణ్. రేపొద్దున తెలుగుదేశం పార్టీ ఏదైనా తేడా చేస్తే, సరైన పొత్తు ధర్మం పాటించకపోతే మేము చెయ్యాలనుకున్నది మేము చేస్తామనే ఇండైరెక్ట్ సంకేతం, ఒక వార్నింగ్ ఒక రకంగా Pawan కళ్యాణ్ ఆ వేదిక మీద ఇచ్చారు అనేది కొంతమంది అభిప్రాయం.